Welcome our channel. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గార్డెన్ అన్నమాట. ఈ గార్డెన్లో చాలా రకాల చెట్లను నాటాను. ఇవి వచ్చేసి జామ చెట్టు అన్నమాట. మామూలు నాటుకాయలు ఉంటాయి కదా, జామకాయలు చిన్నగా, అవి అన్నమాట ఇవి. పక్కనే ఉండేటివి అరటి చెట్లు. ఇవి వచ్చేసి నిమ్మ చెట్టు అన్నమాట. ఇది ఇంకా ఏవి ఈ మధ్యనే అన్నమాట తోటను పెంచడం అనేది ప్రారంభించింది. అందుకే చెట్లు ఇంకా కాయలు కాయలేదు, చిన్న చిన్నగానే ఉన్నాయన్నమాట చెట్లు. ఇది ఇంకా నెక్స్ట్ ఇయర్కి బాగా కాయలు రావచ్చు ఈ నిమ్మ చెట్టుకి. ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు అన్నమాట. ఇది కూడా 1 ఇయర్ కల్లా వచ్చేస్తుంది అనమాట కాయలు. ఇది గన్నేరు చెట్టు. గన్నేరు పూలు దేవుడికి పెట్టుకోవచ్చు కదా, బాగా పటాలకు పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. ఇది వచ్చి మునగ చెట్టు అనమాట. మునగ చెట్టుతో చాలానే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఆయుర్వేదంలో అయితే 300 వ్యాధులకు చికిత్సగా ఈ మునగాకును యూజ్ చేస్తారంట. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట మునగాకు యూజ్ చేయడం వల్ల. ఇది వచ్చి మామిడి చెట్టు. ఇది ఇంకొక రకం మామిడి చెట్టు అనమాట. ఆ మామిడి చెట్టు ఆకులు కొద్దిగా లైట్గా ఉన్నాయి కదా, కలర్ కూడా వేరుగుంది. ఇది ఇంకొక రకం అనమాట మామిడి చెట్టు. బాగా పూత వస్తుంది. ఇది కొద్దిగా పెరిగింది కానీ ఇంకా కాండం అనేది లావు కాలేదన్నమాట. ఇది వచ్చేసి హైబ్రిడ్ జామ చెట్టు. ఆకులు చూడండి, ఆకులు చాలా వెడల్పుగా ఉన్నాయి కదా, కాయ కూడా అంతే లావుగా ఉంటుందన్నమాట. ఇది ఒక రకం జామ చెట్టు. ఇవి వచ్చేసి 3 ఉన్నాయన్నమాట జామ చెట్లు. ఇది ఇంకొకటి కొబ్బరి చెట్టు అన్నమాట. ఇవి కూడా గన్నేరు చెట్లకు సంబంధించింది అన్నమాట. ఇవి కూడా దేవుడికి ఉపయోగిస్తారు ఈ పూలని. ఇది వచ్చి కరివేపాకు చెట్టు. ప్రతి కూరలో దీన్ని యూజ్ చేస్తారు కదా. ఇవి వచ్చి కొమ్మ కనకాంబరాలు అనమాట. ఓన్లీ కొమ్మలు నాటితే బ్రతుకుతాయి అన్నమాట. ఇది కార్తీక మాసంలో ముఖ్యంగా వీటిని నాటుకుంటూ ఉంటారు. ఎందుకంటే మిగతా మాసాలలో ఇవి అంతగా బ్రతకవు. కార్తీక మాసంలో అయితే వీటి కొమ్మలు తీసుకుని అలా నాటగానే బాగా చెట్లు వస్తాయి, పూలు వస్తాయి. ఇది వచ్చి బొప్పాయి చెట్టు. ఇది వచ్చి చింత చెట్టు అన్నమాట. ఈ చింత చెట్టు చింత చిగురుతో చేసిన వంటలు అంటే చాలా రుచిగా ఉంటాయి కదా. ఇదైతే చాలా పెద్దగా అయిపోయింది అనమాట చింతమాను. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు. ఇక్కడే రెండు ఉన్నాయన్నమాట. సీతాఫలం చెట్టు, మందారం చెట్టు, రెడ్ మందారం చెట్టు. దానికి కూడా ఇంకా పూలు రాలేదన్నమాట. ఇది వచ్చి నందివర్ధనం చెట్టు అనమాట. పువ్వు చాలా ముద్దగా ఉంటుంది, రోజా పువ్వులాగా ఉంటుంది అనమాట. దేవుడి పటాలకు పెడితే చాలా అందంగా ఉంటాయి పూలు కూడా. ఇది వచ్చి చుక్కమల్లె చెట్టు. ఇవి కూడా కొమ్మలు నాటితే బాగా చెట్లు వస్తాయి, పూలు వస్తాయి. ఇది సపోటా చెట్టు. ఇప్పుడిప్పుడే పూత పెడుతుంది. పూత పెట్టి పెట్టగానే ఉడతలు అయితే ఒక్కరో కూడా ఉండడం లేదనమాట, మొత్తం తినేస్తూ ఉన్నాయి. ఇది వచ్చి అరటి చెట్టు. ఇది ఇంకొకటి సీతాఫలం చెట్టు. ఇది వచ్చి మందారం, ముద్ద మందారం అనమాట. పింక్ కలర్ వస్తుంది. చూడండి, పువ్వు చాలా బాగుంది, చూడ్డానికి ఎంత అందంగా ఉందో. ఇది మందారం చెట్టు. ఇది వచ్చి ఇంకొకటి నిమ్మ చెట్టు అనమాట. ఇది చాలా చిన్నగా ఉంది, ఈ మధ్యనే నాటాను. ఇది గోరింటాకు చెట్టు. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అనమాట. ఇది ఇంకా కొన్ని కొమ్మ కనకాంబరం చెట్లు. ఇది వచ్చేసి మందారం చెట్టు అనమాట. లైట్ బంగారు వర్ణం కలిగి ఉంటుంది. ఇది చూడ్డానికి చాలా బాగా ఉంటుంది. అట్ట ఎల్లో కాదు, ఇట్లా లైట్ కలర్ వస్తుంది అనమాట. ఫ్లవరు మొగ్గ ఏ కలర్లో ఉంటుందో ఫ్లవర్ కూడా ఆ కలరే వస్తుంది. ఇది వచ్చి దానిమ్మ చెట్టు అనమాట. ఇంకొకటి ఇది ఇప్పుడిప్పుడు పూత పెడుతుంది అనమాట. ఫస్ట్ టైము 1 ఇయర్ అయిపోయింది అనమాట ఈ చెట్టు నాటి, ఇప్పుడు పూత పెడుతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడిప్పుడు పెడుతుంది అనమాట పూత. ఇది వచ్చి మల్లె చెట్టు అనమాట. మా గార్డెన్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.